అంతా ఓల్డ్ ఏజ్ హోమ్ అన్నమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా ఇక్కడ.
నూనె తీస్తారా? ఇప్పుడు ఇది చర్చ్.
యాక్చువల్లీ ఇక్కడ నేను కొబ్బరికాయ కొడుతుంటే మీకు ఒక డౌట్ వచ్చే ఉంటుంది, వీళ్ళు క్రిస్టియన్స్ కదా కొబ్బరికాయ ఎందుకు కొడుతున్నారు అని. ఈ ఇంట్లోనే ఉండేవాళ్ళు, తన గుర్తుగా ఈ ఇంటిని రెనోవేట్ చేయకుండా అలానే ఉంచారు. మేము గుణదలకైతే వచ్చాము. నా బర్త్డే రోజే ఇక్కడ చాలా పెద్ద పండుగ చేస్తారు. Hi guys, welcome back to my channel. I'm back with another beautiful video. Saturday రోజు ఎర్లీ మార్నింగ్ 7:45కి మాకు ట్రైన్ ఉండే సికింద్రాబాద్ నుంచి. అదేంటో మేము ఎప్పుడు విజయవాడ వెళ్దాం అనుకున్నా కూడా టికెట్స్ బుక్ చేద్దామంటే అస్సలు దొరకకపోతుండే. బట్ ఈసారి అయితే మాకు లక్కీగా టికెట్స్ బుక్ అయ్యాయి అన్నమాట. ఫ్యామిలీతో ట్రైన్ జర్నీ చాలా బాగుంటుంది.
అది వేయాలంటే మస్తు టైం పడుతుంది.
అవునా? అసలు ఇది వస్తుందా?
A few moments later.
Actually ఈ కేబుల్ సెట్ చేయడానికి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం ట్రై చేసాము. అయినా కూడా ఈ వైర్ ఫిక్స్ చేయడానికి హాఫ్ డే పట్టింది. Train journey plus window seat and beautiful climate with family. మీలో ఎంతమందికి ట్రైన్ జర్నీ అంటే ఇష్టం కమెంట్ చేయండి. అండ్ ఆల్సో మేము లూడో గేమ్ కూడా ఆడాము. అవును, మీరు ఫ్యామిలీతో జర్నీ చేసేటప్పుడు ఎలాంటి గేమ్స్ ప్రిఫర్ చేస్తారు కమెంట్లో చెప్పండి. ఇంకా లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని రెడీగా ఉన్నాం మేము.
6.5 hours later.
He finally reach to Vijayawada. Vijayawada people are assemble here. Vijayawada నుంచి మేము వెళ్ళే ప్లేస్కి 1.5 hour journey, which is pedha avutapalli. Yeah, finally reach అయిపోయాము. యాక్చువల్లీ మనం ఇక్కడ స్టే చేయడానికి 2 to 3 days మనకి ఇక్కడ రెంట్కి ఇస్తారు. వంట చేసుకోవడానికి యూటెన్సిల్స్ ఇక్కడ రెంట్కి దొరుకుతాయి.
చిన్ని ఇటు చూడు, నువ్వు ఆనియన్స్ కట్ చేస్తున్నావా? నేను చేద్దామని వస్తే.
అవును చేస్తున్నా, నీకోసమే.
అవ్వా.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
మరి ఇవన్నీ నువ్వే చేస్తావు కదా, ఇప్పుడు కొంచెం హెల్ప్ చేయాలి.
No, no, no.
A few minutes later.
ఏమైంది చిన్ని?
పచ్చిమిర్చి కోసినా కదా, మంట పెడుతుంది.
అబ్బా అవునా, దా ఇట్లా తుడుస్తా.
జనవరి టైంలో ఇక్కడ చర్చ్ ఫీస్ట్ జరుగుతుంది. ఆ టైంలో అయితే మనకి రెంట్కి దొరకవు రూమ్స్, ఎందుకంటే 2-3 మంత్స్ ముందే బుక్ చేసుకోవాలి. చాలా మంది జనాలు ఉంటారు, మనకి ఉండడానికి ప్లేస్ కూడా దొరకదు. ఇలా నార్మల్ టైమ్స్లో అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. పాపం మా తమ్ముడు ఇక్కడ చాలా కష్టపడుతున్నాడు. యాక్చువల్లీ నేను ఈ వాయిస్ ఓవర్ విజయవాడ నుంచి వచ్చాక ఇస్తున్నాను. అక్కడ వాటర్ చేంజ్ వల్ల నా వాయిస్ కూడా చేంజ్ అయిపోయింది. మీకు అర్థమవుతుందా?
ఈ చికెన్ అయిపోయిన తర్వాత దోసకాయ, టమాటా,
అక్కడ దోసకాయ కట్ చేస్తున్నాడు.
మళ్ళీ మటన్.
ఓకే.
సో ఇప్పుడు చూపించేదంతా నెక్స్ట్ డే అన్నమాట. ఇక్కడ జరిగే పండుగ టైంలో చాలా రష్ ఉండడం వల్ల అక్కడ రూమ్స్ దొరకవని చెప్పాను కదా, సో ఇక్కడే స్టే చేస్తారనమాట చాలామంది. సో ఇక్కడ నుంచి ఇంకా స్ట్రైట్గా వెళ్తే ఇదంతా ఓల్డ్ ఏజ్ హోమ్ అనమాట. యాక్చువల్లీ అక్కడ పెద్దవాళ్ళని చూపిద్దాం అనుకున్నాను, బట్ ఎందుకులే డిస్టర్బెన్స్ వాళ్ళకి అనేసి నేను లోపలికి వెళ్ళలేదు. ఇదంతా మీకు బయటే చూపిస్తున్నాను. ఇక్కడ క్లీనింగ్, ఈ ప్లాంట్స్ పెంచడం అంతా వాళ్ళే టేక్ కేర్ చేస్తారు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా ఇక్కడ.
అంటే ఇప్పుడు ఇక్కడ అందరూ ముసలి వాళ్ళే ఉంటారు, పెద్దవాళ్ళు.
ఈ ఎండపోతారు బాగా ఎండినాక మిల్లుకి ఇస్తారు, నూనె తెస్తారు.
నూనె తీస్తారా?
కొబ్బరి నూనె తెస్తారు. మళ్ళీ మనకి సీసాల బట్టి అమ్ముతారు.
ఆహా, మీరే తీస్తారా?
చేస్తారు.
బయట ఇస్తారేమో కదా.
బయట మిల్లుకి ఇస్తారు,
నన్ను కూడా తీ మమ్మీ.
మిల్లుకి ఇస్తారు. తమ్మిగారి గుడి కాడికి తెచ్చారు.
వృద్ధాశ్రమం చూసాం కదా, అండ్ అక్కడ స్టేజ్ ఉంది, అక్కడ ప్రేయర్స్ అవుతాయి. అండ్ ఇప్పుడు ఇది చర్చ్. చర్చ్ కనిపిస్తుందా?
చర్చ్ అయితే చాలా చాలా బాగుంది కదా. ఇంకా లోపల ఎలా ఉందో మీకు చూపిస్తాను చూడండి. ఇది ఆఫ్టర్నూన్ టైం, సో అందుకనే చాలా పీస్ఫుల్గా ఉంది. యాక్చువల్లీ ఇక్కడ నేను కొబ్బరికాయ కొడుతుంటే మీకు ఒక డౌట్ వచ్చే ఉంటుంది, వీళ్ళు క్రిస్టియన్స్ కదా కొబ్బరికాయ ఎందుకు కొడుతున్నారు అని. సో మా దాంట్లో అయితే మేము కొబ్బరికాయ కూడా కొడతాము. యాక్చువల్లీ మేము క్యాథలిక్స్, అలా అని కన్వర్టెడ్ కాదు, మా తాతల నుంచి మేము క్యాథలిక్స్, I mean Christians. ఇది చాలా పవర్ఫుల్ ప్లేస్ అనమాట. ఈ ప్లేస్కి వచ్చిన వాళ్ళు ఫస్ట్ విజిట్ చేసేది ఈ ఏరియా. Brother thambi joseph గారు జీసస్కి చాలా మంచి భక్తుడు. తను బ్రతికున్నప్పుడు ఇక్కడే ఉండి ప్రేయర్స్ చేసేవాళ్ళు అండ్ ఈ ఇంట్లోనే ఉండేవాళ్ళు. సో తన గుర్తుగా ఈ ఇంటిని రెనోవేట్ చేయకుండా అలానే ఉంచారు.
6.5 hours later.
So తర్వాత మేము గుణదలకైతే వచ్చాము. avutapalli నుంచి గుణదలకి 1 అవర్ జర్నీ ఉంటుంది. నా చిన్నప్పటి నుంచి నేను ఎప్పుడు avutapalli వచ్చినా కూడా నెక్స్ట్ గుణదల వెళ్ళాలి అనుకుంటాను. బట్ ఇప్పుడు వరకు అవ్వలేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట నేను గుణదల రావడం. నాకు పర్సనల్గా ఈ ప్లేస్ అంటే చాలా చాలా ఇష్టం. ఎందుకంటే నా బర్త్డే రోజే ఇక్కడ చాలా పెద్ద పండుగ చేస్తారు. ఇక్కడ నుంచి పైన కొండ ఉంటుంది, అక్కడికి వెళ్ళాలి.
ఎంత కొబ్బరికాయ? ఇదే 40. ఎన్ని ఎన్ని తీసుకున్నారు మా డాడీ? ఒకటే వేసిండారు.
యాక్చువల్లీ avutapalli రావడం మా ప్లాన్. అక్కడికి వెళ్ళిన తర్వాత గుణదల వెళ్ళాలి అనిపిస్తుందని నేను మా డాడీకి చెప్పాను. సో మాకు ట్రైన్ కూడా కొంచెం లేట్గా ఉంది అనేసి ఇంకా మేము ఇది కూడా విజిట్ చేద్దాము అనేసి వచ్చేసాము. నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. అవును, మీలో ఎంతమందికి తెలుసు Gunadala matha church? ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఈ చర్చ్లో మొబైల్స్ అలో లేదు, సో అందుకనే నేను కొంచెమే క్యాప్చర్ చేయగలిగాను. ఇంకా యాజ్ యూజువల్ మనం ఏదైనా ప్లేస్కి వస్తే అక్కడ నుంచి గుర్తుగా ఏదో ఒకటి కొంటాం కదా. ఇంతవరకు నా వీడియోని చూసినందుకు మీ అందరికీ thank you so much. We will meet until another next video. Bye guys.